అమెరికాతో పాటు వెనెజువెలాకు కూడా డొనాల్డ్ ట్రంపే అధ్యక్షుడు. ఈ మేరకు సోషల్ మీడియాలో కనిపించిన పోస్టు చర్చకు దారితీసింది. మదురోను అరెస్టు చేసిన పట్టుకెళ్లిన తరువాత వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన డెల్సీ రోడ్రిగ్జ్ కు అమెరికా మద్దతిచ్చింది. ఇప్పుడు ట్రంప్ ఈ పోస్టు పెట్టడం నివ్వెరపరుస్తోంది. కాగా సురక్షితమైన సరైన మార్పిడి జరిగే వరకు అమెరికానే వెనెజువెలాను నిర్వహిస్తుంది అంటూ ప్రకటించారు. మరోవైపు క్యూబా దారికి రాకుంటే చర్యలు తప్పవని హెచ్చరించారు ట్రంప్. అయితే తనను నిర్దేశించే నైతిక అధికారం అమెరికాకు లేదని ఘాటుగా బదులిచ్చారు మిగ్యుల్ డియాజ్ కానెల్.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ the ట్రూత్లో పెట్టిన పోస్ట్ ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వెనిజులా తాత్కాలిక అధ్యక్షుడు ట్రంప్ అని అందులో ఉంది. వెనిజులాపై సైనిక చర్య తప్పదని గత కొంతకాలంగా హెచ్చరిస్తూ వచ్చిన అమెరికా జనవరి 3వ తేదీన ఆ దేశ రాజధాని కరాకస్ మీద దాడి చేసి అధ్యక్షుడు నికోలస్ మదురోను, ఆయన భార్యను కస్టడీలోకి తీసుకుని విచారణ కోసం తమ దేశం తీసుకువెళ్లటం తెలిసిందే. ఆ తర్వాత డెల్సీ రోడ్రిగ్జ్ వెనిజులా తాత్కాలిక అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. ఇలాంటి సమయంలో ట్రంప్ పోస్టు చర్చకు దారితీసింది. ఈ పోస్టు చూస్తే అది వికీపీడియా పేజీని పోలినట్టు ఉంది. అమెరికా 45వ, 47వ అధ్యక్షుడిగా 2025 జనవరి 20న బాధ్యతలు స్వీకరించినట్లుగా కూడా పేర్కొన్నారు. జనవరి 2026లో ట్రంప్ క్యూబా తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నట్లుగా ఉంది. ఈ పోస్ట్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. మదురో దంపతులను అరెస్టు చేసిన అమెరికా అధికారులు వారిని న్యూయార్క్కు తరలించి నార్కో టెర్రరిజం కేసుల్లో అభియోగాలు నమోదు చేశారు. ఈ పరిణామాల తర్వాత వెనిజులాలో రాజకీయ అనిశ్చితి నెలకొంది. దీంతో దేశ ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్జ్ని వెనిజులా తాత్కాలిక అధ్యక్షురాలిగా కూర్చోబెట్టింది ఆ దేశ సుప్రీంకోర్టు. ఆమె 90 రోజుల పాటు తాత్కాలిక అధ్యక్షురాలిగా ఉంటారని, కొనసాగుతారని ప్రకటించారు. అయితే వెనిజులాలో తమ ప్రభుత్వమే ఉంటుందని ఆ సమయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. దీనిపై విమర్శలు రావడంతో వెనిజులాలో స్థిర ప్రభుత్వం కొలువుదీరేంత దాకా పర్యవేక్షణ మాత్రమే ఉంటుందని మరో ప్రకటన చేశారు. ఇప్పటికే వెనిజులా చమురుపై సర్వహక్కులు తమవేనని, ఏ దేశమైనా తమతోనే డీల్ కుదుర్చుకోవాలని ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు. ఇప్పుడు తాత్కాలిక అధ్యక్షుడినంటూ ట్రంప్ చేసిన తాజా ప్రకటన తీవ్ర చర్చనీయాంశమైంది. ఇలాంటి ప్రకటనకు అసలు చట్టబద్ధత ఉంటుందా అనే ప్రశ్న మొదలైంది. వెనిజులాలో పూర్తిస్థాయి అధ్యక్ష పదవి ఎవరి చేతికి వెళ్లాలన్న దానిపై కూడా ఇంకా గందరగోళం కొనసాగుతోంది. విపక్ష నేత, నోబెల్ అవార్డు గ్రహీత మచాడోకు బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరిగినప్పటికీ ఆమెకు తగిన ప్రజాభిమానం లేదని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఈ కారణంగానే ఆమెకు అధికారాలు ఇవ్వడంపై ట్రంప్ ఆసక్తి చూపటం లేదు. ఈ నేపథ్యంలో తాజాగా తానే వెనిజులా తాత్కాలిక అధ్యక్షుడిని అంటూ ట్రంప్ చేసిన పోస్టు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
మరోవైపు వెనిజులా భవిష్యత్తు పాలనపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. సురక్షితమైన సరైన మార్పిడి జరిగే వరకు అమెరికానే వెనిజులాను నిర్వహిస్తుంటుంది అని స్పష్టం చేశారు. వెనిజులా ప్రజల ప్రయోజనాలు దెబ్బతినకుండా చూడాలంటే ఈ నిర్ణయం అవసరమని ట్రంప్ పేర్కొన్నారు. తప్పుడు వ్యక్తులు అధికారంలోకి వచ్చే ప్రమాదాన్ని మేం తీసుకోలేం అని ట్రంప్ తెలిపారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ క్యూబాను లక్ష్యంగా చేసుకుని కీలక వ్యాఖ్యలు చేశారు. క్యూబా చాలా సంవత్సరాలుగా వెనిజులా నుంచి పెద్ద మొత్తంలో అందిన చమురు, డబ్బుపై ఆధారపడి జీవించింది. దానికి ప్రతిగా క్యూబా ఇద్దరు వెనిజులా నియంతలకు భద్రతా సేవలు అందించింది. కానీ ఇకపై అలా జరగదు. ఇటీవల మేం నిర్వహించిన దాడిలో అనేక మంది క్యూబన్ భద్రతా అధికారులు మరణించారు. వెనిజులాకు ఇకపై దుండగులు, గూండాలు, దోపిడీదారుల రక్షణ అవసరం లేదు. వెనిజులాకు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అమెరికా సైన్యం వారికి అండగా ఉంది. క్యూబాకు చమురు, డబ్బులు కూడా అందవు. పరిస్థితి చేదాటక ముందే ఆ దేశం ఒక ఒప్పందానికి రావాలి అని ట్రంప్ పోస్టులో రాసుకొచ్చారు. మరోవైపు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో క్యూబా అధ్యక్షుడవుతారంటూ ఓ నెటిజన్ పెట్టిన ట్వీట్ పైన స్పందించారు. ఇది వినడానికి బాగుందన్నారు. ఈ మేరకు తమ సొంత సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. రూబియో తల్లిదండ్రులు 1950వ దశకంలో క్యూబాలోని బాటిస్టా నియంతృత్వ పాలన నుంచి తప్పించుకుని అమెరికాకు వలస వచ్చిన వారు కావటం గమనార్హం. ఈ నేపథ్యంలో ట్రంప్ వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీశాయి. అయితే ఈ వ్యాఖ్యలు ట్రంప్ సరదాగా చేశారని కొందరంటుంటే, క్యూబా పట్ల ట్రంప్ ప్రభుత్వ కఠిన వైఖరికి ఇది సంకేతమని మరికొందరు విశ్లేషిస్తున్నారు. కాగా వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను బంధించే క్రమంలో అమెరికా చేపట్టిన ఆకస్మిక దాడుల్లో 56 మంది భద్రతా అధికారులు మరణించారు. ఇందులో 24 మంది వెనిజులా సైనికులు కాగా 32 మంది క్యూబన్ సైనికులు చనిపోయారు. చనిపోయిన వారిలో 26 నుంచి 67 సంవత్సరాల వారు కూడా ఉన్నారు. ఇద్దరు కల్నల్స్, ఒక లెఫ్టినెంట్ కల్నల్ ఉన్నారు. ఈ దాడిని క్యూబా అధ్యక్షుడు మిగెల్ డియాజ్ కెనల్ ఖండించారు. మదురోను అపహరించటాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. అమెరికా తమ జోలికి వస్తే పరిస్థితి వేరేలా ఉంటుందని హెచ్చరించారు. ట్రంప్ చేసిన తాజా హెచ్చరికలపై క్యూబా అధ్యక్షుడు మిగ్యుల్ డియాజ్ కానెల్ స్పందిస్తూ, క్యూబా ఒక స్వేచ్ఛాయుత, స్వతంత్ర, సార్వభౌమ దేశం. మేం ఏం చేయాలో ఎవరూ నిర్దేశించాల్సిన అవసరం లేదు. క్యూబా ఎప్పుడూ సంఘర్షణను కోరుకోదు. చివరి రక్తపు బొట్టు వరకు మాతృభూమిని రక్షించడానికి సిద్ధంగా ఉంది. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు క్యూబా సిద్ధంగా ఉందని చెప్పుకొచ్చారు. మరోవైపు క్యూబా విదేశాంగ మంత్రి బ్రూనో రోడ్రిగ్జెస్ స్పందిస్తూ, ప్రపంచ శాంతికి ముప్పు కలిగించే విధంగా అమెరికా వ్యవహరిస్తోంది. నేరపూరిత రీతిలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చర్యలున్నాయి అంటూ ఘాటు విమర్శలు గుప్పించారు. ఏ దేశం నుంచైనా ఇంధనాన్ని దిగుమతి చేసుకునే హక్కు క్యూబాకు ఉందని వివరించారు. క్యూబా అంత తేలిగ్గా అమెరికాకు లొంగిపోయే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో ట్రంప్ నిర్ణయం ఎలా ఉండబోతోందో చూడాలి.